హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజైతే ఒక మంచి స్నాక్ ఐటెం అయితే చేసి చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో చల్లటి వాతావరణంలో ఒకసారి ఇలా మసాలా వడల్ని చేసి చూడండి, రుచి అయితే సూపర్గా ఉంటాయి. కరకరలాడుతూ స్పైసీగా టేస్ట్ అదిరిపోతుందండి. మరి ఈ మసాలా గారెల్ని ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ మసాలా గారె కోసం ఒక కప్పు వరకు శనగల్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. లేదంటే శనగల్ని ఒక పది గంటలైనా సరే నాననివ్వాలి. వీలైతే నైట్ నానబెట్టేసుకోండి. తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్ళు అనేవి అసలు వేయకుండా శనగల వరకు ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు అసలు వేయొద్దండి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే పిండిని పట్టి నీళ్ళని యాడ్ చేసుకోండి కొద్ది కొద్దిగా. చూడండి, పిండి ఇలా మొత్తం కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి మొత్తం కూడా ఇలా గిన్నెలోకి వేసేసుకోండి. పిండి చూడండి, మరీ లూజ్గా ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దండి. ఇలా పిండి అనేది గట్టిగానే ఉండాలి. వాటర్ అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. వీలైనంత చిన్నగా తరిగి వేసేసుకొని, అలాగే ఒక రెండు మూడు కరివేపాకు రెమ్మలు కూడా సన్నగా తరిగి వేసేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. సాల్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ అయితే పడుతుందండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల డైజెషన్కి చాలా బాగుంటుంది, కడుపు ఉబ్బరం లేకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో కావాల్సిన మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చీలని ఇలా తుంచి వేసేసుకోండి. అలాగే ఒక అరంగుల ముక్క అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో పాటు ఒక పది పదిహేను వరకు వేసేసుకోండి. వేసిన తర్వాత ఒక చిన్న స్పూన్ వరకు సోంపు వేసుకోండి. సోంపు వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే డైజెషన్ కూడా ఇది కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి గారెలు వచ్చేసి. ఇప్పుడు ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని ఈ గారెల పిండిలోకి వేసేసుకోండి మొత్తం కూడా. ఇలా వేసిన తర్వాత ఈ గారెలు పిండి కలపడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడయ్యేలోపు గారెల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని వేడి పెట్టుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు పిండి అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకుందాము. పిండిని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇందులో వేసిన మసాలా పేస్ట్ అలాగే సాల్ట్ ఇవన్నీ కూడా పిండిలో చక్కగా కలిసేలాగా మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకోండి. పిండి చూసారా, చాలా గట్టిగా ఉంది కదా. వాటర్ అనేది మిక్సీ పెట్టేటప్పుడు చాలా తక్కువగా వేసుకోవాలండి. ఇందులో బియ్యం పిండి కూడా వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ పప్పుతోనే మనం క్రిస్పీగా ఉండే మసాలా గారెలు అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, పిండి వచ్చేసి ఇలా చిన్న బాల్లాగా తీసేసుకోండి. ఇక్కడ నేను స్టార్టింగ్లో ఈ గారె వచ్చేసి బోండల్లాగా చేసి చూపిస్తున్నానండి. పిండి తీసుకున్న తర్వాత అస్సలు ప్రెస్ చేయకూడదు. ఇలా లూజ్గానే తీసేసుకొని రౌండ్ షేప్లో గారెలు అయితే వేసేసుకుందాము. పిండి అస్సలు ప్రెస్ చేయకూడదండి. ఇలా బాల్ సైజులో తీసుకున్నప్పుడు లూజ్గానే పిండి తీసేసుకొని రౌండ్ షేప్ వచ్చేలా వేసి ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ రౌండ్ మసాలా గారె చేసేటప్పుడు మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి ఇలా మసాలా బాల్స్ అన్నీ కూడా వేసేసుకొని సిమ్లోనే ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా బోలుగా ఉంటుంది. మనం గట్టిగా ప్రెస్ చేయకుండా ఈ మసాలా బాల్స్ వేసేస్తాం కదా ఆయిల్లో, దానివల్ల పిండి అనేది విడిపోతుందండి. ఒక ఐదు నిమిషాల వరకు కలపకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే వేగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయి పైకి తేలుతూ ఉంటాయి కదా, ఇలా రౌండ్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా క్రిస్పీగా గుల్లగా ఫ్రై అయిపోతాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారా, చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మసాలా గారెలు రెగ్యులర్గా చేసే విధంగా చేసి చూపిస్తాను చూడండి. ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మనకు కావాల్సిన సైజులో ఇలా వడల షేప్లో ఒత్తేసుకొని వేసేసుకోవడమే. ఇలా రెండు వైపులా వీటిని కూడా చక్కగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేసిన గారెలు వచ్చేసి మనం కొద్దిగా ప్రెస్ చేసి వేస్తాం కదా, లోపల వైపు మెత్తగా ఉండిపోతుందండి, పై వైపే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ముందు చూపించిన విధంగా బాల్స్లా చేశారంటే లోపల వరకు కూడా చాలా చక్కగా వేగిపోతాయి, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. అస్సలు మెత్తదనం ఉండదు లోపల, అంత క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇవి కూడా చక్కగా వేగిపోయాయి. ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నామంటే మనకి ఎంతో క్రిస్పీగా ఉండే మసాలా గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ మసాలా గారెలు ఫ్రై చేస్తుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. చూడండి, మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసే మసాలా గారె ఇది. అలాగే నేను ఇక్కడ బాల్ లాగా కూడా ప్రిపేర్ చేశాను కదా, పిండి అయితే లోపల వరకు క్రంచీగా ఫ్రై అయిపోయిందండి. అసలు లోపల మెత్తదనమే అనేది ఉండదు, అంత క్రిస్పీగా ఉన్నాయన్నమాట. చూడండి, మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసే మసాలా గారెలు అయితే ఒకసారి తుంచి చూపిస్తాను. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల వైపు కొంచెం మెత్తగా ఉండిపోతుంది ఈ గారె అయితే. చూసారా, చాలా చక్కగా వచ్చిందండి మసాలా గారె అయితే. ఇప్పుడు మీకు బాల్ లాగా ప్రిపేర్ చేసిన గారె కూడా తుంచి చూపిస్తాను చూడండి. ఇదైతే ఇంకా గుల్లగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసే మసాలా గారె కంటే కూడా ఇది ఇంకా క్రిస్పీగా ఉంటుందండి. చూసారా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ మసాలా గారెని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఈ recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరి కొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.